హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. మనకి ఇది నక్షదారి అండి, 30 feet road.
అరే వాళ్ళు అట్లే
30 feet road కానుకొని మనకు 4 ఎకరాల 12 గుంటలు అమ్మకానికి ఉంది. చుట్టూ మనకు కడీలేసి ఫెన్సింగ్ వేసి ఉందండి.
ఎంత అమ్మినావు నువ్వు?
ప్రజెంట్ ఇది కల్టివేషన్లో లేదు.
మొత్తం
చుట్టూ పంట పొలాలే ఉంటాయి చూడండి. కొంచెం ఎల్ షేప్లో ఉంటాయి. ఇట్లా పోయి రైట్ సైడ్ తిరిగి ఉంటుంది. ఇక చూడు, పక్కనే పొలాలు, ట్రాన్స్ఫారం, మన కరెంటు కూడా ఉందండి అవైలబుల్గా. దీని పక్కనే ఫామ్ ఆయిల్ తోట. ఇంకా ఇటు మొత్తం పంట పొలాలు దీనికి ఆపోజిట్గా. మనకి ఇది జనగాం సూర్యాపేట హైవే నుండి జస్ట్ మనకు 600 నుంచి 700 మీటర్లే ఉంటుంది.
ఎన్ని ఎకరాలు?
మనకి ఇది జనగాం జిల్లా, జనగాం జిల్లా నుంచి 10 కిలోమీటర్లు ఉంటుంది. ఇది లింగాల గన్పూర్ మండలం అండి. లింగాల గన్పూర్ మండలం నుంచి మనకి 8 కిలోమీటర్లు వస్తుంది.
అది సంజయ్ అది.
హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్లు ఉంటుంది. వరంగల్ నుండి మనకు 60 కిలోమీటర్లు వస్తుందండి ల్యాండ్ వరకు. రోడ్ ఫేసింగ్ మనకు 200 నుంచి 250 ఫీట్లు ఉంటుంది, మీటర్లు ఫీట్లు ఉంటుందండి.
సరేనే.
బోర్ వేస్తే పడుతుంది, గ్రౌండ్ వాటర్ బాగుంటాయండి ఇక్కడ.
మీ బావి దిక్కునా?